హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. మార్చి 2 ఆదివారం 2025 సంవత్సరం, శ్రీ క్రోధీనామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫాల్గుణ మాసం, శుక్లపక్షం, తిథి తదియ, రాత్రి 12:52 వరకు. వారం ఆదివారం, భానువాసరే. నక్షత్రం ఉత్తరాభాద్ర, మధ్యాహ్నం 12:20 వరకు. యోగం శుభం, సాయంత్రం 4:05 వరకు. కరణం తైతుల, మధ్యాహ్నం 2:04 వరకు. తదుపరి గరజి, రాత్రి 12:52 వరకు. వర్జ్యం రాత్రి 11:32 నుండి 1:01 వరకు. దుర్ముహూర్తం సాయంత్రం 4:28 నుండి 5:15 వరకు. అమృతకాలం ఉదయం 7:53 నుండి 9:22 వరకు. రాహుకాలం సాయంత్రం 4:30 నుండి 6 గంటల వరకు. యమగండ కేతుకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. సూర్యరాశి కుంభం, చంద్రరాశి మీనం. సూర్యోదయం 6:23, సూర్యాస్తమయం 6:02. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.